హాయ్ అండి. Welcome to food and living. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒంటికి చలువ చేసే కర్బూజాతో ఒక మంచి సమ్మర్ డ్రింక్ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ఒక కర్బూజాని తీసుకోవాలి. కర్బూజాని మధ్యలోకి కట్ చేసి మధ్యలో ఉన్న సీడ్స్ మొత్తాన్ని సెపరేట్ చేసేసుకోవాలి. ఈ సీడ్స్‌ని పడేయనవసరం లేదండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఎండలో ఒక 2 డేస్ పెట్టుకుంటే గనక చక్కగా డ్రై అయిపోతాయి. ఇవి మనం ఏదన్నా కర్రీస్‌లో కానీ లేకపోతే డైరెక్ట్‌గా అలా అయినా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ షర్బత్ కోసం మనం ఒక సగం చెక్క కర్బూజాని అయితే యూస్ చేస్తున్నాము. దానికి పైన చెక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు హాఫ్ చెక్కలో ఇంకో పావు చెక్క ఉంటుంది కదా! దాన్ని ఇలా మనం సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పైన నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్‌లో కర్బూజాని ఏదో ఒక రూపంలో కనుక తీసుకుంటే మన బాడీకి మంచి వాటర్ అనేది అందుతుంది. అలాగే సమ్మర్‌లో వేడిని కూడా తగ్గిస్తుంది. ఇలా చిన్న చిన్నగా పీసెస్‌గా చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్‌లో మనం కట్ చేసుకున్న కర్బూజా పీసెస్‌ని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కర్బూజా జ్యూస్‌ని కూడా అందులోనే వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఒక 2 కప్పులు పాలు కూడా పోసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం తేనెనైనా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు అందులోనే ఐస్ క్యూబ్స్, అలాగే నానబెట్టిన సబ్జా గింజలు, ఒక 3 టేబుల్ స్పూన్ల రోజ్ సిరప్ కూడా వేసుకోవాలి. రోజ్ సిరప్ కంప్లీట్‌గా ఆప్షనల్ అండి. ఇది స్కిప్ చేసేయచ్చు అవసరమైతే. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ కర్బూజా షర్బత్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ వేసవిలో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.